హాయ్, నా పేరు విజయ్. కానీ నేను జీవితంలో విజయవంతుడు లేదా సక్సెస్ తెచ్చుకోవడానికి నాకు ఫార్టీ సెవెన్ ఇయర్స్ పట్టింది. తెలియలా, అర్థం కాల. అన్నీ చేస్తున్నాను, కష్టపడుతున్నాను, ఎన్నో కోర్సులు నేర్చుకుంటున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, ఎన్నో బిజినెస్లు ట్రై చేశాను, కానీ లైఫ్లో సక్సెస్ లేదు. ఏంటి అర్థం కాల. కానీ the truth is, until నువ్వు నీ లోపల your inner వరల్డ్ని చేంజ్ అయినంత వరకు నీ అవుటర్లో ఏది చేంజ్ అవ్వదు. ఎంతో కష్టపడతాం, ఏదో సాధించాలనుకుంటాం, కానీ మన ఫైనాన్స్లో కానీ, రిలేషన్స్లో కానీ, హెల్త్లో కానీ, మన కెరీర్లో కానీ తెలియని లోటు, అర్థం కాదు. కానీ ఏదో సాధించాలని కసి, అర్థం కాదు ఎలా చేయాలో, ఏం చేయాలి. సేమ్ అదే ప్లేస్ నుంచి నేను వచ్చాను. కానీ ఎప్పుడైతే నాకు అర్థమైందో, ఫస్ట్ నేను నా ఇంటర్నల్గా నేను మారాలి, ఇక్కడ మారాలి, అప్పుడే నా బయట ప్రపంచం మారుతుందని నాకు అర్థమైందో అప్పటి నుంచి నా లైఫ్ చేంజ్ అయ్యింది. మీ ఇన్నర్ వరల్డ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, మిమ్మల్ని ప్రపంచం చూసే విధానం ఎలా చేంజ్ చేసుకోవాలి, మీరు ప్రపంచాన్ని చూసే విధానం ఎలా చేంజ్ చేసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి, మీ లైఫ్ని సక్సెస్ చేసుకోవడానికి, మీ లైఫ్ని అబండెంట్గా మార్చుకోవడానికి, మీ లైఫ్లో పీస్ మీకు కావాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి వెబినార్కి వచ్చేయండి. ఇంకెన్నో విషయాలు మాట్లాడుకుందాం, లైఫ్ని సక్సెస్ఫుల్గా అబండెంట్గా మార్చుకుందాం. Thank you. Stay connected. Bye.